నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్లో under fourteen, under seventeen school games అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మండలంలోని ఆరు ప్రభుత్వ, రెండు ప్రైవేటు పాఠశాలల నుండి మొత్తం వంద మంది విద్యార్థులు మొదటి రోజు ఆటల పోటీలలో పాల్గొన్నారు. మొదటి రోజు వాలీబాల్, ఖోఖో, చెస్, యోగా, కబడ్డీ ఆటలలో పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, ఆత్మకూరు మండల ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి, స్థానిక వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి, పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు సురేష్, విద్యా committee chairman, high school head master, ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది హాజరయ్యారు. ప్రారంభ మ్యాచ్ను తుమ్మల చంద్రారెడ్డి వాలీబాల్ త్రో చేసి ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలలో ఆటల పోటీలు నిర్వహిస్తారు.
ఎస్జిఎఫ్ టోర్నమెంట్స్ అనేటి స్టేట్ వైడ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక తేదీల్లో మండల స్థాయిలో గేమ్స్ అనేటి జరుగుతున్నాయి. మన ఆత్మకూరు మండలంలో దాదాపుగా పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి. పదమూడు హై స్కూల్స్ నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వచ్చున్నారు. గేమ్స్ అనేటి ఎప్పుడూ కూడా విద్యార్థులకి స్పోర్టివ్నెస్ గా ఉంటాయన్నమాట. ఎప్పుడూ కూడా అంటే ప్రతి ఒక్క విద్యార్థిలో ఏవైతే నైపుణ్యాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా బయటికి తీయడంలో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి, బాగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముందు పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. గేమ్స్ అనేటి అందరూ ఒకే ఒకే రకంగా గెలిచేది ఉండదు. గెలవడం, ఓడడం ఓడటం అనేది రెండూ ఉంటాయి. ఇక్కడ మనం స్పోర్టివ్నెస్ గా తీసుకొని ప్రతి విద్యార్థి కూడా ఫస్ట్ ప్రయత్నం చేయడమే. మనం ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాం అనమాట, ఎంతో కొంత ప్రతి దాంట్లో కూడా. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఈ స్పో స్పోర్టివ్ గా తీసుకొని గేమ్స్ అన్నింటినీ కూడా మనం ఆడుతూ ఉంటే మన యొక్క మైండ్ కూడా ప్రశాంతతను ప్రశాంతంగా ఉంటుంది. మనకి చదువు మీద దృష్టి నిలిపేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన స్టేట్ లెవెల్లో మన గవర్నమెంట్ వచ్చేసి ఎస్జిఎఫ్ టోర్నమెంట్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొని ఈ ఈ గేమ్స్ అన్నింటినీ కూడా విజయవంతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీ ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఉపాధ్యాయులకు కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పి కోరుకుంటున్నాం. ఇక్కడ అదే కాకుండా మన ఆత్మకూరులో ఇంతకుముందు కూడా మనం చూస్తూనే ఉన్నాం, చాలా గేమ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా కూడా నెక్స్ట్ రాబోయేటటువంటి గేమ్స్ అన్నింటిలో కూడా బ్రహ్మాండంగా మన ఆత్మకూరులోనే ఇక్కడే ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా వీటిని ఉపయోగించుకుని ఇక్కడ మనకు రూరల్లో పల్లెల్లో ఉండేటటువంటి మన నైపుణ్యాన్ని బయటికి తీసేటటువంటి ఈ గేమ్స్ లో అందరూ పార్టిసిపేషన్ చేసి వీటిని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అలాగే విద్య అనేది కూడా చాలా ప్రాముఖ్యతే. అయితే దానికి తోడు వచ్చేసి గేమ్స్ కూడా చాలా ముఖ్యంగా మనకు అవసరం. ఎందుకంటే మనం బాగా చదివినప్పుడు ఎంతో కొంత కొద్దిగా మనం రిలీఫ్ కావాలంటే బాగా కొన్ని గేమ్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్స్ లో యాక్టివ్ గా ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొక గేమ్స్ లో అతను బాగా యాక్టివ్ అవుతాడు. అయితే దాంట్లో గెలుపోవటం అనేది చాలా కీలకంగా ఉంటాయి. ఆ కీలకమైనప్పుడు ఒకరు కొంచెం యాక్టివ్గా ఉన్నప్పుడు కొద్దిగా ఆ రో ఆ యాక్టివ్ ఆ రోజు వరకే పనిచేస్తుంది. ఎందుకంటే దానికి అతనికి మొదటి ప్రైజ్ రావచ్చు, కొంచెం సెకండ్ ప్రైజ్ రావచ్చు, థర్డ్ ప్రైజ్ రావచ్చు. అందువల్ల మనం మానసికంగా కుంగిపోకూడదు. ఎందుకంటే గెలుపు ఎప్పుడు కూడా మనకు అందరికి కూడా ఆ రోజు వరకే సంతోషపడుతుంది. ఆ గెలుపును మనం ఏ విధంగా సాధించాలనే దాన్ని సెకండ్ ప్రైజ్ వచ్చినా కావచ్చు, థర్డ్ ప్రైజ్ వచ్చవచ్చు, దాని మీద మళ్ళీ కూడా మనం దృష్టి పెట్టి సెకండ్ టైం మనం యాక్టివ్గా చేస్తే ప్రతి ఒక్కరు కూడా గెలుపునేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే క్రికెట్ లో కావచ్చు, ఒక్కొక్కరు వాలీబాల్ లో కావచ్చు, ఒకరు కబడ్డీలో కావచ్చు, ఒక్కొక్కరు రింగు కావచ్చు, అలాగే ఇంకొకరు వచ్చేసి షటిల్ కావచ్చు. వీటన్నిటిలో కూడా ఒక సచిన్ టెండూల్కర్ లాగానో అలాంటి వాళ్ళు అయితే నాకు ఈ ఆత్మకూరు పిల్లల్లో ఒక్కరైనా సరే పై స్థాయిలో పోతే చాలా ఆనందంగా ఉంటది. ఆత్మకూరు పిల్లలందరి తరఫున నేను ఒక మీ అందరికి కూడా నా రిక్వెస్ట్ చేస్తున్నాను. బాగా మీరు ఎంత చదువుతారో అంతా కూడా దీని మీద మీరు అందరూ కూడా దృష్టి పెట్టి సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నా శుభాశీస్సులు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందులో మన గవర్నమెంట్ హై స్కూల్ ప్రత్యేకత ఉంది. హెడ్ మాస్టర్ గారు మంచి పట్టుదలతో పిల్లల కోసం అహర్నిశలు కష్టపడుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఎక్కడ ఆటలు పోటీలు జరగాలన్నా అది మన గవర్నమెంట్ హై స్కూల్లో జరగాలి. ఇక్కడ ఎందుకంటే మన వాతావరణం కానివ్వండి, అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి మంచి అవకాశం. చదువు ముఖ్యం కాదు, చదువుతో పాటు కూడా ఆటలు ఆడడం. మీలో ఎంతమంది ప్రతిభ చూపిస్తారో ఒకసారి ఒకరవ వెనకపోవచ్చు, తర్వాత ఆటలో ముందుకు పోవాల పట్టుదలతో ఆటల్లో పోట్లు పాల్గొనాలి. ఆటలు ఎంత ఆడతారో మీ ఆరోగ్యం అంత ఉల్లాసంగా ఉంటుంది. ఒకరు పాల్గొనడం ముఖ్యం. ఆటల్లో విజయం సాధించేంత వరకు పోరాటం చేయడం అవసరం. అదే చదువులో కూడా ముందుకి సాగి కష్టపడి చదివి మన నియోజకవర్గాన్ని కావండి ప్రతి ఒక్క స్కూల్కి మంచి పేరు తెచ్చి మీ ఉపాధ్యాయులకే కాదు మీ తల్లిదండ్రులు కూడా పేరు తేవాలని ప్రతి ఒక్క పిల్లల్ని కోరుకుంటున్నాను.
అంటే కూడా గ్రౌండ్లో ఉండడం ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే లక్ష్యాలు ఉండవు, స్వేచ్ఛ స్వేచ్ఛ వాతావరణం ఉంటుంది. అలాగే మనకు మంచి సమయస్ఫూర్తి వస్తుంది, పోరాట స్ఫూర్తి వస్తుంది, స్నేహ స్నేహతత్వం వస్తుంది. ఆటల్లో ఆటల్లో ఎటువంటి స్నేహత్వం అంటే పోరాటంతో కూడినటువంటి స్నేహతత్వం వస్తుంది.
పంతొమ్మిది వందల మాకు ఒక లెసన్ కూడా ఉండింది అప్పుడు. జెస్సీ ఓవెన్స్, లెజలాంగ్ అని చెప్పి ఇద్దరు ఒలింపియన్స్ పోటీ పడ్డారు లాంగ్ జంప్ లో. అప్పుడు జెస్సీ ఓవెన్స్ అనే అతను అమెరికాకి చెందిన వ్యక్తి వ్యక్తి లజలాంగ్ అనే అతను జర్మనీకి చెందినటువంటి వ్యక్తి. అప్పుడు హిట్లర్ పరిపాలిస్తున్నాడు. హిట్లర్ జర్మనీలోనే జరుగుతున్నాయి ముప్పై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరుగుతున్నాయి ఒలింపిక్స్ గేమ్స్. ఆ యొక్క గేమ్స్ లో జెస్సీ ఓవెన్స్ లాంగ్ జంప్ లో పరిగెత్తుకుంటూ వచ్చి దూకే క్రమంలో ఫౌల్ అవుతున్నాడు. రెండు సార్లు ఫౌల్ అయ్యాడు. ఇంకోసారి ఫౌల్ అయితే ఇక నా పోటీ నుంచి విరమించుకోవాలి. పక్కనే ఉన్నటువంటి లజలాంగ్ అనేటువంటి వ్యక్తి, జర్మనీకి చెందినటువంటి వ్యక్తి, ఆ యొక్క జెస్సీ ఓవెన్స్ కి సలహా ఇచ్చాడు, నువ్వు పరిగెత్తుకుని వచ్చేటప్పుడు ఒక్క స్టెప్ అంటే ఒక్క అడుగు వెనక్కి వేసుకో, అప్పుడు నువ్వు ఫౌల్ కాకుండా ఉంటావు అని చెప్పి చెప్పాడు. ఎందుకని అతను గెలుస్తున్నాడు, దూకేటప్పుడు అందరికంటే ఎక్కువ దూకుతున్నాడు, ఈ లజలాంగ్ కంటే ఎక్కువ దూకుతున్నాడు, కానీ ఫౌల్ అవుతున్నాడు. అదే లజలాంగ్ గమ్మునుంటే నేను గెలుస్తాను అని అనుకోని ఉండొచ్చు, కానీ అతడు అతనిలో ఉన్నటువంటి పో అంటే పోటీని ముందుకు తీసుకురావాలి కాబట్టి అతనికి సలహా ఇచ్చాడు. వాళ్ళకి మంచి పేరు అంటే ఒక మండల స్థాయిలో మీ టీము నిలవడానికి, ముందు నిలవడానికి సర్వశక్తులు ఎడుతూ పోరాడతారు కాబట్టి మీకు అందరికి కూడా ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉత్సాహకరంగా అందరూ పాల్గొనాలి. గెలుపు ఓటముల్ని పక్కన పెడితే ముందు మన పార్టిసిపేషన్ అనేది చాలా ముఖ్యము. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించాలని వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కోరుతూ ఉన్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.